Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్దాము. సో ఈ vlog వచ్చేసి సండే రోజు vlog అండి. ఈరోజు సండే వచ్చేసి ఇక్కడ పనసపట్టు కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ పనసపట్టు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త గారు అయితే పంపించారండి. సో పనసపట్టులో కొంచెం ఉప్పు అలాగే కొంచెం సాల్ట్ వేసేసి దాంట్లోకి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అనమాట. ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది కూడా నేను షేర్ చేస్తాను. అంటే సండే మొత్తం ఎలా గడిచింది ఏంటనేది. ఇప్పుడు ఒక 2 to 3 whistles వచ్చిన తర్వాత నేను ఈ పనసపట్టును మొత్తం ఇలా వడగట్టేసుకుంటున్నానండి. వాటర్ ఏమీ లేకుండా పొడిగా తీసుకోవాలన్నమాట. పక్కకి ఒక కప్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని పోపు పెట్టుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని పోపు అయితే పెట్టుకున్నానండి. దీంట్లో వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళకి. నేను పోపు కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకుంటున్నానండి, కానీ కర్రీకి అయితే ఇంత పట్టదనమాట. ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పక్కకు తీసేసాను. లేదు కరకరలాడేలా మాకు ఇష్టం అనుకుంటే మొత్తం కర్రీ అంతా కంప్లీట్ అయిపోతుంది చూసారా, అప్పుడు పైన వేసుకుంటే కరకరలాడుతుంది. ఇక్కడ వచ్చేసి పనసపట్టు కూడా రెడీగా ఉంది కదా. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వేసేసుకోవటమే. ముందైతే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోవాలండి ఇది ఫ్రై అయిన తర్వాత. ఇంకా దీంట్లో ఇంగువ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న పోపు పక్కకు తీసేసాను, చూపించాను కదా. సో పనసపట్టు కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. తర్వాత చింతపండు రసం ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్నాను కర్రీకి సరిపడా, అది వేసేసి చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పక్కకు పెట్టుకున్న ఇది ఉంది కదండి, దీన్ని కూడా వేసేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకుని కాసేపు అయితే చింతపండు గుజ్జు అది వేసుకున్నాం కదా, దాంట్లో మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు ఆ పులుపు మొత్తం అంతా పట్టి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మన దగ్గర ఉంటే మనము మినపొడియాలు పెట్టుకుంటాం కదా, చిన్న చిన్న వడియాలు, అవి కూడా వేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో. నేనైతే అవి వేయటం లేదు, నార్మల్గానే చేసేస్తున్నాను. ఇంకా ఎండాకాలం వచ్చేసింది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వడియాలు ఇవన్నీ పచ్చళ్ళు పెట్టుకుంటున్నారా, స్టార్ట్ చేశారా ఇంకా లేదా? అలాగే కొంచెం కారం వేసుకోవాలండి, ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ కొంచెం కారం వేసుకోవాలి. వేసుకుని అయితే మిక్స్ చేసేసుకుని ఇది మగ్గడానికి పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి ఆవ ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆవ ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది చూపిస్తాను, పదండి. తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం ఆవాలు తీసుకున్నానండి. ఆవాలలోకి ఏంటంటే లైట్గా కొంచెం సాల్ట్, అలాగే ఒక మిరపకాయ కూడా వేసుకుంటున్నాను, ఒక ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఎండుమిర్చి వేసాము, ఇందాక కొంచెం కారము, పచ్చిమిర్చి, వీటన్నిటి కారం అయితే సరిపోద్ది అనమాట. అలాగ కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసుకుని వేసుకోవాలి. ఇంకా కారం ఎక్కువ తినేటట్టయితే ఇంకొక మిరపకాయ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఆవ ఇలా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయి కట్టేసి కొంచెం గోరువెచ్చగా అలా చల్లారాకే వేసుకోవాలండి. వేడి మీద వేసుకుంటే మనకి చేదు వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులో కావాల్సినంత వేసేసుకుని మిక్స్ చేసేసి తినేయటమే అనమాట. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి మేము ఎందుకు రెడీ అయ్యానంటే బయటికి వెళ్తున్నాము. యాక్చువల్గా మూవీకి టికెట్స్ అయితే బుక్ చేసిందనమాట బన్నీ ఫస్ట్ షోకి. ఇంకా టైం ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 4 దాటింది. ఎందుకు వెళ్తున్నామంటే ఇంకా కొంచెం పని ఉండి మేమైతే బజార్కి వెళ్తున్నామండి. సో ఇంకా మూవీకి టైం ఉంది, 5:30 ఆ టైంకి మూవీకి బయలుదేరుతాం. 5:45 ఆ టైంకి బయలుదేరితే చాలు. ఈ లోపు ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పని ఉందని చెప్పేసి బయటకు వచ్చామన్నమాట. ఇంకా బజార్లోకి అయితే వచ్చాము. ఇక్కడ ఒక రీల్ కూడా తీసుకున్నామండి. సో ఈ రోజు వచ్చేసి మేము గామి మూవీకి అయితే వెళ్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజు సండే కదా, ఇంకా పిల్లలు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారనమాట. మూవీకి వెళ్ళేటప్పుడు ఇంకా తీసుకుని వెళ్ళాము. తర్వాత నైట్ వచ్చేసి మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్ ఉంటుంది కాబట్టి అయిపోయాక రిటర్న్ అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాము. ఇంకా సండే కాబట్టి సాటర్డే నైట్ వెళ్ళిపోతూ ఉంటాడు. మ్యాక్సిమం ఆశ్రిత్ ఎక్కువగా వెళ్తాడు. శ్రేయాంశి పాప కూడా ఒక్కొక్కసారి వెళ్తుంది అనమాట. సాటర్డే నైట్ ఉండిపోతుంది, మళ్ళీ సండే వచ్చేస్తూ ఉంటారు. శ్రేయాంశి పాప ఒక్కోసారి ఇంట్రెస్ట్ లేకపోతే, అంటే దాని మూడ్ని బట్టి అనమాట, ఒక్కోసారి ఒక్కొక్కలా ఉంటుంది. సండే మార్నింగే వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పడుకుంది. ఇంతకీ బజార్ దగ్గరికి ఎందుకు వచ్చామంటే అమ్మ ఏవో బ్లౌజెస్ లాంటివి తీసుకోవాలని చెప్పేసి అందండి, అందుకని వచ్చాము. నేనైతే ఇక్కడ నాకు కావాల్సిన స్పూన్స్ ఏవో కొన్ని కావాల్సి వస్తే తీసుకుంటున్నాను అనమాట. ఇంతకీ ఆ పని అవ్వలేదన్నమాట, వెళ్ళిన పని అయితే అవ్వలేదు. ప్రైస్ అయితే అంత రీజనబుల్గా అనిపించక మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇంకా మూవీకి కూడా టైం అయిపోయింది అనమాట ఇంటికి వచ్చేసరికి. సో ఇది వచ్చేసి పుష్కర్ ఘాట్ దగ్గర, అంటే ఎవరైనా రాజమండ్రిలో లేని వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం అయితే చెప్పాను అనమాట. ఇంకా మేము థియేటర్కి అయితే వచ్చేసామండి. మూవీ ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ వెళ్ళాను. అంటే మూవీ బాగుంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి అన్నారని అయితే వెళ్ళామన్నమాట. కానీ నాకైతే ఫుల్ హెడేక్ అనిపించిందండి, అస్సలు నాకు నచ్చలేదన్నమాట. ఏంట్రా బాబు అసలు ఎందుకు వచ్చాం రా బాబు అనిపించేసింది, అంత చిరాకు వచ్చిందనమాట మూవీ అంటే. తలనొప్పి ఎందుకో కానీ ఫుల్ తలనొప్పి వేసింది, నాకు అసలు నచ్చలేదు మూవీ. మరి మీలో ఎంతమంది గామి మూవీ చూసారు, మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. మేమైతే ఇంకా సండే ఏదో వెళ్ళాం కానీ నాకైతే నచ్చలేదండి. సో బన్నీకి వాళ్ళకైతే బిలో యావరేజ్ అని చెప్పారు, పూర్తిగా నచ్చకపోవడం కాదంట. నాకైతే నచ్చలేదు అసలు, హెడేక్ వచ్చింది ఫుల్. సో మాకే ఎలా అనిపించిందంటే పాపం పిల్లలకి ఇంకేమో అనిపించిందో ఇంకేం అర్థమైందో మరి అలా ఉందన్నమాట. ఏదేదో ఉంది మూవీ అయితే.
ఇంకా సో స్టోరీ అయితే ఇప్పుడు ఏం షేర్ చేయట్లేదులేండి, మళ్ళీ మీరు చూసినట్టయితే మీకు ఇంట్రెస్ట్ పోద్ది ఎందుకు. ఇక్కడ ఇంకా ఇంటర్వెల్లో వచ్చేసి సమోసా అండ్ థమ్స్అప్ అయితే తీసుకున్నాము. నైట్ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రావడానికి పిల్లలు గోల్ చేస్తున్నారు, నెక్స్ట్ డే స్కూల్ ఉందని చెప్పి. అందుకనేసి మా హస్బెండ్ అయితే ఐస్ క్రీమ్ తీసుకొచ్చారనమాట. ఇంకా సైలెంట్ అయ్యారు. సో అదండి ఈ వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపించింది sunday vlog ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంక ఇక్కడ నేనైతే కుల్ఫీ తింటున్నా, మా పిల్లలు వచ్చేసి చాక్లెట్ కోన్స్ తింటున్నారనమాట.